సంఘం పరిశుద్ధ సంఘం, క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. సంఘం వధువు సంఘం, వాక్యంతో ఆత్మతో శుద్ధి నొందిన సంఘము, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, మహిమగల సంఘం, మహిమగల సంఘం.
Praise the Lord. మన ప్రభువును ప్రియరక్షకుడనైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తున్నాను. Christ Covenant Church నిర్వహించు మహిమగల సంఘం అనే ఆధ్యాత్మిక కార్యక్రమమును మీరు చూస్తూ దీవించబడుచున్నారని ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాం. ఈ కడవరి దినాల్లో దేవుని వాక్యం మనకెంతో అవసరం. అపోస్తలుడైన పౌలు మీ హృదయములలో దేవుని యొక్క వాక్యమును సమృద్ధిగా నివసింపనీయుడి అనే వాక్యమును ఆధారం చేసుకొని దేవుని వాక్యం అందరికీ అందాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మేము నడిపిస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా నేను పాపము చేయకూడనట్లు నా హృదయంలో నీ వాక్యమును ఉంచుకొని ఉన్నాను అని కీర్తనకారుడు చెప్పినట్లుగా ఈ కడవరి దినములలో దేవుని యొక్క వాక్యం మన హృదయంలో ఉంచుకున్నట్టు అది ఎంతో అవసరం. కనుక ఈ వాక్యమును విని హృదయంలో భద్రపరుచుకొని ఆ చొప్పున జీవించాలని మనవి చేస్తున్నాం. ఈ సమయంలో దైవదాసులు దేవుని సందేశమును అందించెదరు. శ్రద్ధగా విని దైవ దీవెనలు పొందేదాం. ప్రభు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.
ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మహిమగల సంఘమని ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ప్రియులారా, ఈ వాక్య సందేశాలు మీకు ఎంతగానో దీవెనకరంగా ఉన్నాయని, అనేకమైన విషయాలు ఈ సందేశాల ద్వారా తెలుసుకొని ఆధ్యాత్మికంగా ఎదుగుచున్నారని, ప్రభు రాకడ కొరకు సిద్ధపడుచున్నారని మీ ద్వారా విని ఎంతగానో సంతోషిస్తున్నాం. ఈ కార్యక్రమాలు మీకు దీవెనకరంగా, దేవునికి మహిమకరంగా ఉన్నందుకు సమస్త మహిమ, ఘనత, ప్రభావములు దేవునికే కలుగునుగాక. ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం.
పిల్లరా, మన జీవితాల్లో క్రైస్తవ విశ్వాసులముగా చాలాసార్లు మన జీవితంలో పరిస్థితులన్నీ అనుకూలంగా ఉన్నప్పుడు, అనుకున్నవి అనుకున్నట్టు జరిగినప్పుడు, ఊహించినవన్నీ మన జీవితాల్లో నెరవేరినప్పుడు, ప్రభువుని ప్రార్థించినవన్నీ అనుభవించినప్పుడు, మనం పొందుకున్నప్పుడు పిల్లరా, మన క్రైస్తవ జీవితం అనేది చాలాసార్లు చక్కగానే ఉంటుంది. చక్కగా ప్రార్థన చేసుకుంటాం, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తాం, ప్రతి ఆదివారం దేవుని మందిరానికి వెళ్తాం, దేవుణ్ణి స్తుతిస్తాం, దేవుని ఆరాధిస్తాం, సువార్తను ప్రకటిస్తాం, దేవునికి మన కానుకలను, కృతజ్ఞత అర్పణలను ప్రభువుకి అర్పిస్తాం, మన దశమ భాగములను ప్రభువుకు చెల్లిస్తాం. కానీ చాలాసార్లు మన జీవితంలో పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నప్పుడు, శోధనలు కలిగినప్పుడు, శ్రమలు కలిగినప్పుడు, ఇరుకులు ఇబ్బందులు గుండా మనం వెళ్తున్నప్పుడు, కష్టములు కరువు మన జీవితాల్లో సంభవించినప్పుడు, పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నప్పుడు కొన్నిసార్లు మన క్రైస్తవ విశ్వాస జీవితంలో కొన్నిసార్లు మనం వెనక్కి వెళ్ళిపోతాం. కానీ ప్రియులారా, మనం గమనించినట్లయితే ఒక క్రైస్తవ విశ్వాస యొక్క భక్తి లేదా క్రైస్తవ విశ్వాసి యొక్క విశ్వాస జీవితం అనేది శ్రమలలోనే అది సరి అయినదో కాదో నిర్ధారించబడుతుంది. దేవుని పిల్లలముగా అన్నీ అనుకూలంగా ఉన్నప్పుడు మనము మనము మంచిగా ఉండడము, చక్కగా ఉండడము, భక్తి కలిగి ఉండడం కాదు. కానీ పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నప్పుడు కూడా మన భక్తి జీవితం ఎలాగూ కొనసాగిస్తున్నామో దాన్ని బట్టే మన క్రైస్తవ విశ్వాసులంగా మనం ఎంత పరిణితి చెందామో మన మనము అర్థం చేసుకోవాలి. అపొస్తలుడైన పేతురు మొదటి పత్రికలో మొదటి అధ్యాయం ఏడవ వచనంలో ఇలాగ చెప్తూ ఉన్నాడు, నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. ప్రియులారా, ఇక్కడ చదవబడిన లేఖనాలు మనం గమనించినట్లయితే నశించిపోయే సువర్ణము అది అగ్ని పరీక్ష వల్ల మాత్రమే శుద్ధపరచబడుతుంది. ఆ సువర్ణానికి, ఆ బంగారమునకు పరీక్ష లేకపోతే, అగ్ని కొలుములో అది వేయబడకపోతే అది ఎంత శుద్ధమైనదో, ఎంత పరిశుద్ధమైనదో, ఎంత మంచి బంగారమో అది తెలియపరచబడదు. అలాగే క్రైస్తవ జీవితానికి పరీక్షలు అనేవి, శ్రమలు అనేవి, శోధనలు అనేవి అవసరం. ఎప్పుడైతే ఈ శోధనల గుండా మనం వెళ్తామో, శ్రమల గుండా మనం వెళ్తామో, పరీక్షల గుండా మనం వెళ్తామో, అప్పుడే మన క్రైస్తవ భక్తి జీవితం అనేది పరిణితి చెందుతుంది, పరిపక్వ దశకు వెళుతుంది. దేవుడు అంగీకరించే విధముగా మన యొక్క భక్తి జీవితం ఉంటుంది పిల్లారు. అందుకే ఈరోజు మనము ప్రతికూల పరిస్థితుల్లో కూడా మనం ఎలాగూ ఉండాలో, క్రైస్తవ జీవితాన్ని ఎలాగూ కొనసాగించాలో, వేటిలో మనము బలముగా ఉండాలో కొన్ని విషయాలు ఈరోజు మనం ధ్యానం చేద్దాం. దానియేలు గ్రంథము ఆరో అధ్యాయం పదవ వచనంలో ఒకసారి ఆ మాట మనం చదువుకుని ఈ సందేశాన్ని మనము విందాం. ఇట్టి శాసనము సంతకము చేయబడినని దానియేలు తెలుసుకొనినను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాలుని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను.
ప్రియులారా, ఇక్కడ భక్తుడైన దానియేలు గురించి మనం చదువుతున్నాం. దానియేలు ఆ యొక్క బబులోను రాజ్యంలో ఒక ఉన్నతమైన దశకు చేరుకోవడానికి అతని యొక్క ముఖ్యమైన లక్షణము, స్వభావం ఏంటంటే అనుదినము కూడా ప్రార్థన చేసే అనుభవం. ప్రతి పరిస్థితిలో కూడా అతడు ముమ్మారు ప్రతిరోజు మోకాల్లోని దేవుని సన్నిధిలో ప్రార్థన చేసేవాడు. కానీ ఒకరోజు రాజాజ్ఞ ఏంటి అంటే, ఎవరైనాను ముప్పై దినముల వరకు ఎవరికైనా మనవి చేసినట్లయితే, అనగా ప్రార్థన చేసినట్లయితే వారిని సింహముల బోనులో వేసేస్తామని అప్పటికే శాసనము చేయబడింది. అయినప్పటికీ ప్రియులారా, మనం ఇక్కడ చదువుతున్నాము, దానియేలు అటువంటి శాసనము చేయబడినప్పటికీ ఎవరైనా దేవునికి ప్రార్థన చేస్తే సింహాల బోనులో వేసేస్తామని శాసనం చేయబడినప్పటికీ దానియేలు యథాప్రకారముగా తన ఇంటిలోనికి వెళ్ళి ముమ్మారు మోకాల్లోని దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. ప్రియులారా, ఎటువంటి పరిస్థితులు కూడా తన యొక్క ప్రార్థనా జీవితాన్ని ఆటంకపరచలేకపోయాయి. ఎన్ని ఆటంకములు కలిగినా, ఎన్ని భయంకరమైన పరిస్థితులు అతడు ఎదుర్కొనవలసి వచ్చినా, సింహముల బోనులో వేసేస్తామని రాజాజ్ఞ వచ్చినప్పటికీ పిల్లరా, దానియేలు తన ప్రార్థనా జీవితాన్ని కొనసాగించాడు. అక్కడ వచనములో పదవచనంలో మనం చదువుతున్నాము, యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాల్లోని అతడు ప్రార్థించాడని. అనగా ఎన్ని ఆటంకములున్నా తన ప్రార్థన టైం టేబుల్ అనేది, తన ప్రార్థన చేసే సమయాలు అనేది మాత్రం కూడా మార్చలేదు. అతడు ప్రతిరోజు రోజుకు మూడు సార్లు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ యొక్క భక్తి జీవితము, ప్రార్థనా జీవితం ఈరోజు ఎలాగ ఉంది? పరిస్థితులన్నీ అనుకూలంగా ఉన్నప్పుడు, ఏమాత్రం ఏ సమస్య లేనప్పుడు ఒకవేళ నీవు ప్రతిరోజు ప్రార్థన చేసుకునేదాను, ప్రతిరోజు ప్రార్థన చేసుకునేవాడమేమో. కానీ పరిస్థితులు విపరీతంగా ఉన్నప్పుడు, పరిస్థితులు వ్యతిరేకంగా ఉన్నప్పుడు, నీవు శ్రమలో ఉన్నప్పుడు, శోధనలో ఉన్నప్పుడు, నీ ప్రార్థనా జీవితానికి ఆటంకాలు కలిగినప్పుడు కూడా ఆ యథాప్రకారమైన ప్రార్థనా జీవితం నీకుందా? దానియేలు రోజుకు ముమ్మారు ప్రార్థన చేసేవాడు. మరి నీవు అటువంటి విపరీతమైన పరిస్థితుల్లో కూడా నీవు ప్రార్థన చేస్తున్నావో లేదో ఒకసారి నీవు పరిశీలన చేసుకునవలసిందిగా దైవ సేవకునిగా తెలియజేస్తూ ఉన్నాను. దానియేలు విపరీతమైన ప్రతికూలమైన పరిస్థితుల్లో కూడా దేవునికి ప్రార్థన చేయడం ఆపివేయలేదు. ఈరోజు చాలామంది విశ్వాసులు అన్నీ అనుకూలంగా ఉన్నప్పుడు ప్రార్థన బాగానే చేస్తూ ఉన్నారు. కానీ కొన్ని శ్రమలు వచ్చినప్పుడు, శోధనలు వచ్చినప్పుడు ఏం ప్రార్థన చేస్తాములే, ప్రార్థన చేయాలని అనిపించడం లేదని అంటూ ఉన్నారు. ప్రియులారా, అది మంచి మంచి పని కాదు. కానీ ప్రతి సమయంలో కూడా దేవునికి ప్రార్థన చేయాలి. అందుకే మనం హెచ్చరించబడుతున్నాము, ఏడ తెగక ప్రార్థన చేయండి, విసుగక నిత్యము ప్రార్థన చేయండి అని దేవుని యొక్క వాక్యాలు మనకు బోధిస్తూ ఉన్నాయి. అపోస్తులైన పౌలుని అలాగే తన జతపని వాడైన శీలను ఒకరోజు సువార్తను ప్రకటించినందుకు బాగా వారిని దెబ్బలు కొట్టారు. వారి వస్త్రాలు లాగివేసి వారిని కొరడాలతో వారిని బాగా హింసించి వారిని గాయపరిచి వారి కాళ్ళకి చేతులకి బేడీలు వేసేసి వారికి చెరసాల గదిలో పెట్టేస్తారు. అయినప్పటికీ పిల్లారా, అపోస్తులు గారు పదహారవ అధ్యాయం ఇరవై ఐదు వచనం చదువుతున్నాము. అయితే మధ్యరాత్రి వేళ పౌలును శీలను వారు పాటలు పాడుచు ఉన్నారు, ప్రార్థన చేయుచు ఉన్నారు, ఖైదీలందరూ వింటూ ఉన్నారని. అంటే అటువంటి జైలులో ఉండవలసిన సమయంలో కూడా వారు ప్రార్థనను ఆపలేదు, ప్రభువుకు ప్రార్థించారు. ప్రియులారా, ప్రార్థించినందుకే దేవుని యొక్క శక్తి కుమ్మరించబడింది. భూకంపం వచ్చినట్లు చెరసాల పునాదులు అదిరిపోయి వారి యొక్క బంధకములను ఊడిపోయినట్లు మనం చదువుతున్నాం. అక్కడ దానియేలు ప్రార్థనా జీవితాన్ని విరమించుకోనందుకు దానియేలు ఇంకా బహుగా దేవుడు ఆశీర్వదించాడు. ఇక్కడ పౌలు సీలలు అటువంటి పరిస్థితుల్లో కూడా ప్రార్థించినందుకు దేవుడు ఒక గొప్ప అద్భుతాన్ని వారి జీవితంలో జరిగించాడు. మరి నీ జీవితంలో దేవుని కార్యాలు ఆగిపోవడానికి కారణం ఏంటంటే, నీవు అన్ని అనుకూలంగా ఉన్నప్పుడు ప్రార్థన చేస్తున్నావు, కానీ కొంచెం ప్రతికూల పరిస్థితులు ఎదురైతే ప్రార్థన నీవు మానేస్తున్నావు. దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. పరిశుద్ధాత్ముడు నిన్ను హెచ్చరిస్తూ ఉన్నాడు. ప్రార్థనను విరమించుకోవద్దు, విసుకక దేవుని సన్నిధిలో ప్రార్థించాలని. యేసుక్రీస్తు వారు కూడా సిలువకు అప్పగించబడడానికి ముందు కూడా ఆయన కొరడా దెబ్బలు తినవలసి ఉంది, కాళ్ళలో చేతుల్లో మేకులు ఆయనకు కొట్టబడవలసి ఉంది, ప్రక్కలో గాయము పొడవబడవలసి ఉంది. అటువంటి ముండ్ల కిరీటము పెట్టబడవలసిన ఆ ముందు ముందు కూడా యేసుక్రీస్తు వారు గెత్సెమనే తోటకు వెళ్ళి ప్రార్థన చేస్తారు. అంటే భయంకరమైన పరిస్థితులు, విపరీతమైన పరిస్థితులు ఆయన ఎదుర్కొనవలసి వచ్చినప్పటికీ ఆయన ప్రార్థనను విరమించుకోలేదు, కానీ ఆయన గెత్సెమనే తోటలోనికి వెళ్ళి ప్రార్థన చేస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నీ ప్రార్థన జీవితం ఎలాగుంది? ప్రతికూల పరిస్థితుల్లో కూడా నువ్వు ప్రార్థనా జీవితాన్ని కొనసాగిస్తున్నావా? లేకపోతే ఈరోజు ఒక మంచి తీర్మానం చేసుకునవలసిందిగా ప్రేమతో ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాను. రెండవది గమనించినట్లయితే ప్రియులారా, ప్రతికూల పరిస్థితుల్లో కూడా ఆయన మనం స్తుతించాలి. భక్తుడైన యోబు గురించి మనం ఆలోచన చేసినట్లయితే యోబు తన యొక్క జీవితంలో సమస్తమును ఆయన కోల్పోయాడు. ఏడుగురు కుమారులను కోల్పోయాడు, ముగ్గురు కుమార్తెలను కోల్పోయాడు. వీరు ఒకే రోజు చనిపోయినట్లు మనము యోబు గ్రంథం మొదటి అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, ఏడు వేల గొర్రెలు, మూడు వేల ఒంటెలు, అలాగే ఐదు వందల జతలు ఎడ్లు, ఐదు వందల ఆడు గాడిదలు, ఎంతో పశు సంపదను కూడా అతడు కోల్పోయాడు. చివరికి తన ఆరోగ్యాన్ని కోల్పోయాడు, ఆస్తి అంతటిని కోల్పోయాడు. అయినా మనం చదువుతున్నాము యోబు గ్రంథం ఒకటవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనంలో, నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరనై వచ్చి తిని దిగంబరనై అక్కడికి తిరిగి వెళ్ళేదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పిల్లరా, అటువంటి భయంకరమైన పరిస్థితుల్లో ఆస్తిని, ఆరోగ్యాన్ని, సమస్తమును కోల్పోయిన పరిస్థితుల్లో కూడా అతడు దేవుని స్తుతించాడు. ఒకవేళ యోబుకున్న పరిస్థితి మనకు లేదు, అయినప్పటికీ దేవుని స్తుతించకుండా ఒకవేళ మనం ఉండిపోతున్నామేమో, ఏవో కొన్ని ఆటంకాలు వచ్చాయని, శోధనలు వచ్చాయని, శ్రమలు వచ్చాయని నువ్వు స్తుతించడం మానేసావేమో. స్తుతి అనేది దేవుని యొక్క శక్తిని భూమి మీదకు తీసుకురావడానికి ఒక సాధనమై ఉంది. ఎట్టి పరిస్థితుల్లో దేవుని స్తుతి ఆరాధన చేయడం మానివేయవద్దు. యోబు దేవుని స్తుతించాడు. అందుకే నలభై రెండవ అధ్యాయం మనం చదివినట్లయితే యోబును దేవుడు మొదట ఆశీర్వదించినంతకంటే అధికంగా దేవుడు యోబును ఆశీర్వదించాడు. అంటే కలిగిన పరిస్థితిలోనూ దేవుని స్తుతించాడు, కోల్పోయిన పరిస్థితుల్లో కూడా దేవుని స్తుతించాడు. అన్ని సమస్తమును అనుభవించిన పరిస్థితిలోనూ దేవుడు స్తుతించాడు, సమస్తమును కోల్పోయిన పరిస్థితుల్లో కూడా దేవుని స్తుతించాడు. మరి ఒక క్రైస్తవ విశ్వాసిగా నీవు అలాగుంటున్నావా? అన్ని పరిస్థితుల్లో దేవుణ్ణి నీవు స్తుతించాలి. అందుకే మనం హెచ్చరించబడుతున్నాం దేవుని యొక్క వాక్యం ద్వారా, ప్రతి విషయమందు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని. ప్రియులారా, అనుకూలంగా ఉన్నప్పుడు స్తుతించడం కాదు, అనుకూలంగా ఉన్నప్పుడు పాటలు పాడి హుషారుగా దేవుని ఆరాధించడం కాదు, కానీ ప్రతికూలమైన పరిస్థితుల్లో, వ్యతిరేకమైన పరిస్థితుల్లో కూడా దేవుణ్ణి మనం ఆరాధించగా ఆరాధించవలసిన వారు ఉంటున్నాం. యెహోషాపాతు మీదకి అనేక మంది శత్రువులు దండెత్తి వచ్చినప్పుడు యెహోషాపాతు దిక్కుతోచని పరిస్థితుల్లో దేవుణ్ణి స్తుతించాడు. ఈ సంఘటన దినవృత్తాంతాలు రెండవ గ్రంథము ఇరవై అధ్యాయంలో మనం చదువుతున్నాము. వారి యొక్క శత్రువులు ఎదిరించడానికి యెహోషాపాతు చేసిన పని ఏంటంటే స్తుతించే బృందాన్ని ఏర్పాటు చేశాడు, గాయక బృందాన్ని ఏర్పాటు చేశాడు. వారందరూ స్తుతిస్తుండగా దేవుడు శత్రువులపై వీరికి జయమిచ్చాడు. ఆ రాజ్యం మిక్కిలి నెమ్మదిగా ప్రశాంతముగా ఉన్నట్లు మనం అక్కడ చదువుతున్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, అన్ని అనుకూలంగా ఉన్నప్పుడు జరి అనుకున్నవి అనుకున్నట్టు జరిగినప్పుడు దేవుని స్తుతించడం, ప్రైజ్ the lord, వందనాలని చెప్పడం కాదు. కానీ పరిస్థితులు వ్యతిరేకంగా ఉన్నా, ప్రతికూలంగా ఉన్నా దేవుని స్తుతించినప్పుడు ఇంకా దేవుని జీవితంలో కార్యాలు చేస్తాడు. పిల్లలు, ఇంకా దేవుని సేవించే విషయంలో అనేకమైన వ్యతిరేకతలు ఎదురైనా దేవుని సేవించడం, వెంబడించడం మనం ఆపివేయకూడదు. షడ్రకు మేషాకు అబేద్నెగోల గురించి దానియేలు గ్రంథం మూడవ అధ్యాయంలో మనం చదువుతున్నాం. నెబుకద్నెజరు అనే రాజు పెద్ద విగ్రహాన్ని చేయించి దానికి మ్రొక్కమని షడ్రకు మేషాకు అబేద్నెగోలకి ఆజ్ఞాపించాడు. కానీ షడ్రకు మేషాకు అబేద్నెగోలు అంటారు, ఇదిగో మేము నిన్ను ఏమాత్రము కూడా నీ విగ్రహానికి మేము నమస్కరించము. అక్కడ రాజాజ్ఞ ఏంటంటే ఆ విగ్రహాన్ని ఎవరైనా పూజించకపోతే వారిని అగ్నిగుండంలో వేసేస్తారు ఆజ్ఞాపించారు. అయినప్పటికీ షడ్రకు మేషాకు అబేద్నెగోలు అంటారు, నెబుకద్నెజరు, ఇందుని గురించి నీకు ప్రత్యుత్తరం ఇవ్వవలసిన అవసరత మాకు లేదు. ఈ మిక్కిలి వేడిమి గల ఈ అగ్నిగుండము నుంచి దేవుడు మమ్మను తప్పించుటకు, రక్షించుటకు మేము నమ్మిన దేవుడు సమర్థుడు. ఒకవేళ ఆయన రక్షింపకపోయినను ఈ విగ్రహానికి మొక్కము, మేము మా దేవుని సేవిస్తామని. ప్రియ సహోదరి సహోదరులారా, మన మంచి దినముల్లో మనం ఉంటున్నాం. క్రైస్తవ జీవితమునకు పరీక్షలు కలిగే కాలంలో మనం ఉంటున్నాం. మన విశ్వాసమునకు పరీక్ష కలిగే భయంకరమైన దినముల్లో మనం ఉంటున్నాం. ఎక్కడ చూసిన వ్యతిరేకతలు ఎదురవుతున్నాయి. ఎక్కడ చూసిన క్రైస్తవులను హింసించడము ప్రారంభమైంది. అటువంటి పరిస్థితుల్లో కూడా మనము ప్రభువుని సేవించాలని ఆయన కోరుకుంటున్నాడు. ఇదిగో ప్రభు చెప్పిన మాట మత్తయి సువార్త పదవ అధ్యాయంలో ముప్పై నాలుగు నుంచి నలభై ఎనిమిది వచనం చదివినట్లయితే, తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపని వాడు నాకు పాత్రుడు కాడు అని. ప్రియులారా, ఎప్పుడైతే ప్రభునందు విశ్వాసం ఉంచామో మన సిలువను మనము భరించాలి. సిలువ అనగా కేవలం ఆశీర్వాదాలకు మాత్రమే సాదృశ్యం కాదు, కానీ దేవుని కొరకు శ్రమ పడడానికి సాదృశ్యంగా ఉంది. అందుచేత నిందగలిగిన పరిస్థితుల్లో కూడా, హింస కలిగిన పరిస్థితుల్లో కూడా ప్రభువును మనము వెంబడిస్తూనే ఉండాలి. ప్రభువు చెప్పాడు, ఇదిగో లోకం మిమ్మల్ని ద్వేషిస్తుంది, ఎందుకనగా మీరు లోకమునకు చెందిన వారు కాదు, మిమ్మల్ని మాత్రమే కాదు నన్ను కూడా లోకము ద్వేషించింది, దూషించింది, ఎన్నో హింసలు పెట్టింది. ప్రభు అన్నాడు, ఇదిగో లోకములో మీకు శ్రమ కలుగుతుంది, అయినను ధైర్యం చెప్ ధైర్యం తెచ్చుకోండి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు దేవుని పిల్లలకు అనేకమైన హింసలు కలుగుతున్న అంత్య దినం వల్ల మనం జీవిస్తున్నాము. ఈ పరిస్థితుల్లో ప్రభువును విడిచిపెట్టకుండా అంతవరకు ప్రభును నమ్మి వెంబడించేవాడే రక్షింపబడి పరలోక రాజ్యానికి వెళ్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క క్రైస్తవ ప్రయాణాన్ని మనం ప్రారంభించాం. ఈ ప్రయాణంలో ఇశ్రాయేలీలు వారు కనాను దేశానికి ప్రయాణమైనప్పుడు ఎర్ర సముద్రం మడ్డు మధ్యలో అడ్డుగా వచ్చింది, కానీ దానిని వారు అధిగమించగలిగారు. అలాగే ప్రియులారా, మన జీవితంలో కూడా ఎన్నో అడ్డులు, ఆటంకములు, హింసలు, నిందలు, అవమానములు ప్రభు నమ్మినందుకు మనకు కలిగిన వాటన్నిటిని మనం అధిగమించి కనాను దేశముగా పిలువబడే పరలోక రాజ్యానికి మనం ప్రయాణం అవ్వాలి. ప్రియ సహోదరి సహోదరులారా, కొంతమంది ఇశ్రాయేలీలు అరణ్యంలోనే నశించిపోయారు, ప్రభుని వెంబడించడం మానేస్తారు. కానీ దేవుని పిల్లలమైన మనం అలాగుండక అంతం వరకు ప్రభుని వెంబడించాలి. ఎటువంటి లోకాకర్షణలకు మనం లో లోనవ్వకుండా, ఎటువంటి ప్రలోభాలకు లొంగిపోకుండా, ఈరోజు సాతాను ఎవరిని మృంగుదనని గర్జించి సింహం వలె వెదుకుతూ తిరుగుతూ ఉన్నాడు. ఎన్ని ప్రలోభములు సాతాను పెట్టినా ప్రభువునే సేవించాలి కానీ లోకమును మనం సేవించకూడదు. ప్రభువును వెంబడించాలి, అంతం వరకు నమ్మకంగా ఉండాలి. యాకోబు పత్రిక మొదటి అధ్యాయంలో మనం చదువుతున్నాము, శోధన సహించువాడు ధన్యుడని. ప్రియులారా, మనకి ఎన్ని శోధనలు కలిగినా, ఎన్ని వ్యతిరేకలు ఎదురైనా మనం ప్రభుని వెంబడించాలి. యోబు గ్రంథం పదమూడవ అధ్యాయము పదిహేను వచనం చదువుతున్నాము, ఇదిగో దేవుడు నన్ను చంపినను ప్రభు నేను సేవిస్తానని యోబు చెప్పినట్లు. ప్రియులారా, ఎట్టి పరిస్థితుల్లో కూడా మనము ప్రభువుని మనము సేవించవలసిన వారమే ఉంటున్నాం, ప్రభువుని వెంబడించవలసిన వారు ఉంటున్నాం. చివరికి ఒకవేళ అవసరమైతే ప్రభు కొరకు హతసాక్షులుగా ఉండి పరలోక రాజ్యంలో ప్రవేశించవలసిన వారు ఉంటున్నాం. మరి ఈరోజు హింసలు కలుగుతున్నాయని, శోధనలు వస్తున్నాయని ప్రభు నమ్మినందుకు నీ ఇరుగు పొరుగు వారు, నీ బంధువులు, నీ కుటుంబ సభ్యులే నిన్ను నిందిస్తున్నారని వెనుకంజ వేస్తున్నావా? ఒకవేళ వెనుకంజ వేస్తున్నట్లయితే మరలా నీవు నరకమునకు వెళ్ళిపోతావు. కనుక అటువంటి నరకము నుంచి తప్పించబడి ప్రభువుని అంతం వరకు వెంబడించాలని పరిశుద్ధాత్మదేవుడు ఈరోజు నిన్ను ప్రేరేపిస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఇంకా క్రైస్తవ జీవితం గురించి మాట్లాడినట్లయితే ప్రతికూల పరిస్థితుల్లో మన విశ్వాసం ఎలాగుంది? రోమీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పద్దెనిమిది వచనం మనం చదివినట్లయితే, నీ సంతానము ఎలాగు ఉండునని చెప్పిన దాన్ని బట్టి తాను అనేక జనములకు తండ్రి యగునట్లు నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మాడు. నీ సంతానమును దేవుడు ఇసుకరేణు వలె విస్తరిస్తానని దేవుడు అబ్రహాముకు వాగ్దానం చేసినప్పటికీ వారి పరిస్థితి అంత బాగోలేదు. కింద వచనాలు చూస్తే అతడు విశ్వాసమందు బలహీనుడు కాలేదు, రమారమి నూరేండ్ల వయస్సు గలవాడై ఉండి అప్పటికి తన శరీరము మృతతుల్యమైనట్టును సారా గర్భమును మృతతుల్యమైనట్టును ఆలోచించెను గాని అవిశ్వాసం వలన దేవుని వాగ్దానం గురించి సందేహింపక దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానం చేసిన దాన్ని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసం వలన బలం పొందెను. అందుచేత అది అతనికి నీతిగా ఎంచబడెను. ప్రియులారా, అబ్రహాం ఎటువంటి పరిస్థితుల్లో దేవుని విశ్వాసం ఉంచాడంటే నిరీక్షణకు ఆధారం లేనప్పుడు. ఎట్టి పరిస్థితుల్లో కూడా పిల్లలు కనే పరిస్థితి అతనికి లేదు, తన భార్య అయిన సారా కూడా లేదు. వారి శరీరములు మృతతుల్యమయ్యాయి. సారా గర్భము ఉడికి ఏమాత్రం కూడా పిల్లలు కనలేని పరిస్థితులు కూడా అబ్రహాము దేవుని యందు విశ్వాసం ఉంచాడు. అప్పుడు దేవుడు అబ్రహామునకు వాగ్దానం చేసినట్లు సంతానం అనుగ్రహించాడు. ఈరోజు విశ్వాసులకు తండ్రి అని అతడు పిలువబడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, అన్ని అనుకూలంగా ఉన్నప్పుడు జరుగుతుంది, ఇది సాధ్యం అనుకున్న పరిస్థితుల్లో నీ విశ్వాసము కాదు, కానీ ఇది అసాధ్యం అనుకున్న పరిస్థితుల్లో కొన్నిసార్లు డాక్టర్స్ ఇది అసాధ్యం అని చెప్పొచ్చు, నీ ఇరుగు పొరుగు వారు ఇది అసాధ్యం అని చెప్పొచ్చు, ఇది నీ జీవితంలో పొందుకోవడం అసాధ్యం అని చెప్పొచ్చు. కానీ ప్రభువు మీద నీ విశ్వాసం ఉంచినట్లయితే దేవుని జీవితంలో ఘనకార్యాలు చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము మొదటి వచనంలో మనం చదివినట్లయితే విశ్వాసమునకు నిర్వచనం అక్కడ ఇవ్వబడింది. విశ్వాసం అనగా నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమై ఉన్నది ఉన్నది అనుటకు రుజువై ఉన్నదేనా మనం అక్కడ చదువుతున్నాం. విశ్వాసం అనగా మనం ఏదైతే ఇప్పుడు చూడటం లేదో, ఏదైతే మనం అనుభవించడం లేదో, ఏదైతే మనము మన కనులకు కనబడటం లేదో అది మనం ఉన్నది, నేను ఇది చూస్తాను, ఇది నేను పొందుకుంటానని నమ్మడమే. ప్రియ సహోదరి సహోదరులారా, అబ్రహాం కూడా అటువంటి విశ్వాసాన్ని ఉంచాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం అంతా చదివినట్లయితే అనేక మంది విశ్వాస వీరులు మనం అక్కడ చూస్తూ ఉన్నాం. అందుకే పదకొండు రెండు అంటాడు, పెద్దలు దానిని బట్టే సాక్ష్యం పొందిరని వ్రాయబడింది. పెద్దలు సాక్ష్యం పొందడానికి, పితరులు సాక్ష్యం పొందడానికి కారణం ఏంటంటే వారి యొక్క విశ్వాసం. మరి నీ పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నప్పుడు, అసాధ్యం అనుకున్న పరిస్థితిలో ఒకసారి యేసునందు విశ్వాసం ఉంచు, దేవుని జీవితంలో ఘనకార్యాలు చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ప్రతికూల పరిస్థితుల్లో మనం దేవుని మాటను మనం వింటూ ఉన్నామా? మనం దేవునికి విధేయులుగా ఉంటున్నామా? అబ్రహాంతో దేవుడు చెప్పాడు ఒకరోజు, ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయంలో మనం చదువుతున్నాము, అబ్రహాము నీకు ఒక్కగానొక్క కుమారుడు, అనగా నీవు ప్రేమించి ఇస్సాకును నాకు బలి అర్పణ ఇమ్మని ప్రభు చెప్పాడు. ప్రియులారా, లేక లేక పుట్టిన సంతానము తన కుమారుడైన ఇస్సాకును బలి ఇవ్వడం అంటే అది చాలా కష్టమైన పని. కానీ అటువంటి పరిస్థితుల్లో కూడా దేవుని మాటకు లోబడ్డానికి అబ్రహాం ముందుకు వచ్చాడు. అందుకే అబ్రహాం విశ్వాసులకు తండ్రిగా పిలువబడ్డాడు. ప్రియ సహోదరి సహోదరులారా, అన్నీ మనకు అనుకూలంగా ఉన్నప్పుడు దేవుని మాట వినడం కాదు, పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నప్పటికీ దేవుని మాట మనం వినాలి. ఒకరోజు సారెపతు విధవరాలు యొద్దకు ఏలి అనే దైవజనుడు వెళ్ళినప్పుడు అప్పటికే కరువులో ఉన్నారు. కేవలము కొంచెము పిండి కొంచెము నూనె మాత్రమే సారెపతు విధవరాలకు తన కుమారునికి ఉంది. అవి రొట్టెలు చేసుకుని అప్పములు చేసుకుని తిని చనిపోదాం అనుకున్న పరిస్థితిలో ఏలి అనే దైవజనుడు వెళ్ళి అక్కడ అంటూ ఉన్నాడు ఆమెతో, అమ్మ నీవు మొదటిగా చేసిన అప్పము నాకు తీసుకొని ఇమ్మని చెప్పాడు. పిల్లరా, అటువంటి పరిస్థితుల్లో దైవజనుడి మాట వినడమంటే, దేవుని మాట వినడమంటే చాలా కష్టం. ఉన్నది చాలా కొంచెము, అందులో దైవజనుడు అలా చెప్పినప్పుడు అది చాలా కష్టమైన పనే. అయినప్పటికీ ఆ భయంకరమైన పరిస్థితుల్లో, ప్రతికూల పరిస్థితుల్లో కూడా, తక్కువగా ఉన్న పరిస్థితుల్లో కూడా ఆమె దైవజనుని మాటకు లోబడినప్పుడు అక్కడ ఊరంతటా కరువు ఉన్నప్పటికీ సారెపతు విధవరాలు కొన్ని సంవత్సరముల పాటు సమృద్ధి అయిన ఆహారం పొందుకోవడానికి పొందుకున్నట్లు మనం అక్కడ చదువుతున్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, అనుకూల పరిస్థితుల్లో దేవుని మాట వినడం కాదు, ప్రతికూల పరిస్థితుల్లో కూడా, వ్యతిరేకమైన పరిస్థితుల్లో కూడా దేవుని మాట వినాలి. ఒకరోజు లూకాసువార్త ఐదవ అధ్యాయంలో పేతురు చెప్తూ ఉన్నాడు, ప్రభువా మేము రాత్రంతా ప్రయాసపడ్డాం, ఒక్క చేప కూడా మాకు దొరకలేదు, అయినను నీ మాట చొప్పున మేము వలలు వేస్ వలలు వేస్తామని వలలు వేసినప్పుడు పిల్లారా రెండు దోణులు నిండునట్లుగా విస్తారమైన చేపలు వారు పట్టినట్లుగా మనం చదువుతున్నాం. అంటే రాత్రంతా ప్రయాసపడ్డారు, వారు ఎంత అలసిపోయి ఉన్నారు. అయినప్పటికీ ఆ పరిస్థితుల్లో కూడా దేవుని మాటకు వారు విలువిచ్చి యేసయ్య చెప్పాడు కనుక మేము వలలు వేస్తామని వేసినప్పుడు వారు విస్తారమైన చేపలు పట్టారు. ప్రియ సహోదరి సహోదరులారా, మనం అలసిపోయి ఉండొచ్చు, ఎందరో మాటలు విని ఒకవేళ అలసిపోయి ఉండొచ్చు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎన్నో ప్రయత్నములు చేసి నువ్వు అలసిపోయి ఉండొచ్చు. కానీ దేవుని మాటని విన్నట్లయితే, దేవుని వాక్యానికి లోబడినట్లయితే, దేవుని యొక్క వాక్యం ఏదైతే చెప్తుందో ఆ మాటలకు నువ్వు సంపూర్ణంగా లోబడినట్లయితే దేవుని జీవితంలో కార్యాలు చేయడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. ఇంకా మనం ఆలోచన చేసినట్లయితే అనుకూల పరిస్థితులు ఉన్నప్పుడు మాత్రమే సువార్త ప్రకటన కాదు, ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పటికీ హింసలు, వ్యతిరేకతలు, అభ్యంతరములు కలుగుతున్న ఎటువంటి పరిస్థితుల్లో కూడా మన సువార్తను ప్రకటించాలి. ఒకరోజు పేతురు యోహానులు అన్నారు, ఇదిగో మీరు సువార్తను ప్రకటించారంటే మిమ్మల్ని చంపేస్తామని చెప్పినప్పటికీ ఇదిగో మేము దేవునికి భయపడాలని, మీకు భయపడాలని వారు ఇంకా సువార్తను ప్రకటించారు. ప్రియ సహోదరి సహోదరులారా, అంత్య దినములో మనమున్నాం. అనేక చోట్ల దేవుని పిల్లలకు హింసలు కలుగుతున్నాయి. అయినప్పటికీ సువార్త ప్రకటన మనము ఆపకూడదు. శ్రమలు వచ్చిన, హింసలు కలిగిన, అభ్యంతరాలు కలిగిన సువార్త ప్రకటించుడు అనేది దేవుని ఆజ్ఞ కనుక ఆజ్ఞను మనము తూచా తప్పకుండా మనము పాటింపవలసిన వారమై ఉంటూ ఉన్నాం. అపోస్తలుడైన పౌలు అనేక వ్యతిరేకతల మధ్య, అనేకమైన ఆపదలు కలిగినప్పటికీ, అనేకమైన కొరడా దెబ్బలు తిన్నప్పటికీ, అనేకమైన ప్రాణాపాయములు అతను ఉన్నప్పటికీ, అనేక మంది కపట సహోదరుల వలన అనేక ఆపదలు కలిగినప్పటికీ, అనేక సార్లు చలితోనూ జాగరణలతో ఉండవలసి వచ్చినప్పటికీ, అనేక సార్లు ఉపవాసములతో ఉండవలసి వచ్చినప్పటికీ పౌలు గారు సువార్త ప్రకటన ఆపలేదు. కానీ అటువంటి ప్రతికూల పరిస్థితుల్లో కూడా సువార్తను ప్రకటించాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఒకవేళ సందేశం వింటున్న నీవు మరి ప్రతికూల పరిస్థితులు వచ్చాయని సువార్త ప్రకటించడం ఆపివేసావా? ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. సువార్తను ప్రకటించి ఆత్మలను నీవు సంపాదించాలి. ఒకవేళ ప్రతికూల పరిస్థితులు వచ్చినా ఎంతోమంది నరకానికి వెళ్ళిపోతున్నారు అన్న సంగతి మనం గమనించి వారికి సువార్తను ప్రకటించవలసిన బాధ్యత మన మీద ఉందని మనం గమనించాలి. ఇంకా మనం ఆలోచన చేసినట్లయితే ప్రియులారా, దేవునికి మనం ఇచ్చే విషయంలో కూడా మనము ప్రతికూల పరిస్థితులు అనగా మన దగ్గర ఏమీ లేకపోయినప్పటికీ, మనము కరువులో లేమిలో ఉన్నప్పటికీ ప్రియులారా, దేవునికి మనము ఇవ్వవలసిన వారు వింటున్నాం. అందుకే అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘమునకు మాసిదోనియ సంఘము గురించి ఎలాగ చెప్తున్నాడు. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఎనిమిదో అధ్యాయము మొదటి వచనం నుంచి గమనించినట్లయితే, సహోదరులారా, మాసిదోనియ సంఘములకు అనుగ్రహింపబడిన దేవుని కృపను గురించి మీకు తెలియజేయుచున్నాము. ఎలాగనగా వారు బహుశ్రమల వల్ల పరీక్షింపబడగా అత్యధికంగా సంతోషించిరి, మరియు వారు నిరుపేదలైనను వారి దాతృత్వము బహుగా విస్తరించెను విస్తరించెను. ఇంకా గమని ఈ కృప విషయంలోను పరిశుద్ధుల కొరకైన పరిచర్యలో పాలు పొందే విషయంలోను మనపూర్వకముగా మమ్మను వేడుకొనుచు వారు తమ సామర్థ్యము కొలదేగాక సామర్థ్యము కంటే ఎక్కువగాను తమంతట తామే ఇచ్చిరని మీకు సాక్ష్యమిచ్చుచున్నాను.
ప్రియులారా, మాసిదోనియ సంఘము గురించి ఆలోచన చేసినట్లయితే వారు లేమిలో ఉన్నప్పటికీ వారు నిరుపేదలు అనే మాట అక్కడ చదువుతున్నాం. వారు నిరుపేదలైనప్పటికీ వారి యొక్క దాతృత్వము చాలా గొప్పది. వారి యొక్క సామర్థ్యము కంటే ఎక్కువగా వారు ఇచ్చినట్లుగా మనం చదువుతున్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, చాలామంది ఎంతో ధనం ఉన్నప్పటికీ దేవునికి ఇవ్వడానికి వెనుకంజ వేస్తూ ఉంటారు. వారు కృతజ్ఞత లేని వారు అని మనం గమనించాలి. కృతజ్ఞత కలిగిన వారు దేవుడు వారికి ఇచ్చిన దానిలో దేవునికి వారు కానుకలు సమర్పిస్తారు. దేవునికి ఇవ్వడానికి వారు ముందుకు వస్తారు. ఇక్కడ సంఘము గురించి ఆలోచన చేసిన వారు పేదలైనను వారి దాతృత్వము చాలా గొప్పది. ఈరోజు చాలామందికి చాలామంది ఎంతో సంపాదిస్తున్నారు, కానీ వారు దేవునికి ఇవ్వలేని పరిస్థితుల్లో ఉంటున్నారు. వారు పిసినారులుగా ఉంటూ ఉన్నారు. దేవునికి ఇచ్చే విషయంలో ఎన్న ఎల్లప్పుడూ కూడా వెనక్కి లాగుతూ ఉన్నారు. కానీ దేవుని యొక్క వాక్యం చెబుతుంది, ప్ర సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయం ఇరవై నాలుగు వచనము, వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు, తగ్గిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చేవారు కలరు. ప్రియ సహోదరి సహోదరులారా, మాసియొద్దు మాసిదోని సంఘము నిరుపేదలైనను వారికి దేవునికి ఇచ్చారు. మరి నీ సమృద్ధిలో దేవునికి నువ్వేమిస్తూ ఉన్నావు? నిజానికి దేవునికి మనం ఏమిచ్చినా ఎంత ఇచ్చినా ఆయన రుణాన్ని మనం తీర్చుకోలేం. ఆయన చేసిన ప్రాణత్యాగము గొప్పది. అందుకే కృతజ్ఞతగా ఆయనకు, ఆయన పరిచర్య కొరకు మనం ఇచ్చినప్పుడు ఇంకా ప్రియులారా ఆయన రుణం ఉంచుకొనక ఇంకా మనలను ఆయన ఆశీర్వదించి వాడంటూ ఉన్నాడు. అంచేత ప్రియ సహోదరి సహోదరులారా, కలిమిగా ఉన్నప్పుడు, ధనవంతులుగా ఉన్నప్పుడు మాత్రమే కాదు, లేమిలో కూడా ప్రభువుకి ఇవ్వాలి. మాసిదోని సంఘము లేమిలో పేదలైనప్పటికీ వారు దేవునికి ఇవ్వడంలో ముందుగా ఉన్నప్పుడు మరి మనం ఇంకెంత ముందుగా ఉండి ఆయనకు ఇవ్వవలసిన వారు ఏంటో ఉన్నాం. మరి దేవునికి ఇచ్చే విషయంలో నీ మనసు ఎలాగుంది? ప్రియులారా, చాలామంది దేవుని నుంచి పొందుకోవాలంటే చాలా ఇష్టం, కానీ దేవునికి ఇవ్వాలంటే చాలా కష్టం. కానీ బైబిల్ యొక్క బైబిల్ వాక్యం చెప్తుంది, పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యమని. మరి దేవునికి నువ్వేమిస్తున్నావు? దేవుని కొరకు నువ్వేమిస్తున్నావని ఒకసారి పరిశీలన చేసుకోవలసిందిగా పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనకు బోధిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మనం అనుకూల పరిస్థితుల్లో అన్నీ మనకు అనుకూలంగా ఉన్నప్పుడు ఎలాగ మన జీ క్రైస్తవ జీవితాన్ని కొనసాగించామని కాదు, కానీ ప్రతికూల పరిస్థితుల్లో కూడా క్రైస్తవ జీవితాన్ని ఎలాగూ కొనసాగిస్తున్నాం అన్నది దేవుడు చూస్తున్నాడు. కనుక అటువంటి భక్తి కలిగి ఉందాం. ప్రతికూల పరిస్థితుల్లో కూడా మన భక్తి జీవితాన్ని మనం కొనసాగిద్దాం. అటువంటి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. Amen. Our address, Christ Covenant Church, plot number fifteen, Kalighat Colony, near Vuda Colony Phase one, Vizianagaram five three five zero zero three, Andhra Pradesh. Another address, Christ Covenant Church, behind Mee Seva, Ring Road, Vizianagaram five three five zero zero two, Andhra Pradesh. Our cell number nine double four one nine six nine double one eight. God bless you and your family.